డబ్బును ఆకర్షించే జ్యోతిష పరిహారాలు ఇవి పాటిస్తే దెబ్బకి దరిద్రం తీరిపోతుంది. మనిషి ఏ పని చేయడానికైనా డబ్బు అవసరం. Money అన్ని రకాల అవసరాలు తీరుస్తుంది. అయితే కొందరు బాగా చదివి ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా, ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో డబ్బు నిలవదు. అయితే కొన్ని జ్యోతిష పరిహారాలు పాటిస్తే దరిద్రాలు వదులుతాయని, ఇవి డబ్బును ఆకర్షిస్తాయని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. సంపద, శ్రేయస్సును ప్రసాదించే దేవుడు కుబేరుడు. ఈ దేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటే సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. కుబేర మంత్రాన్ని జపించడం, కుబేర యంత్రాన్ని ఇల్లు లేదా ఆఫీస్లో పెట్టుకుంటే ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు రావు. అందుకే రోజూ లక్ష్మీ పూజ చేస్తూ లక్ష్మీ మంత్రాలను పఠించడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇక కుడి చేతి చిటికెన వేలుకు వెండి ఉంగరాన్ని ధరించండి. ఇది సంపదను ఆకర్షిస్తుందని నమ్ముతారు. విరాళాలు ఇవ్వడం, ధార్మిక పనుల్లో సహాయం చేయడం, ముఖ్యంగా పేదలకు భోజనం అందించడం, అన్నదానాలు చేయడం మర్చిపోవద్దు. ఈ మంచి పనులన్నీ మీ ఆర్థిక ఇబ్బందులను, అడ్డంకులను దూరం చేస్తాయి. ముఖ్యంగా గురువారం లేదా పౌర్ణమి సమయంలో అవసరమైన వారికి ఆహారం, బట్టలు లేదా డబ్బు దానం చేయండి. తెల్లవారుజామున గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ సూర్యునికి నీటిని సమర్పించండి. రోజూ ఇలా చేస్తే ఆర్థిక స్థిరత్వం కలిగి ధన ప్రవాహం పెరుగుతుందని, దరిద్రాలు వదిలిపోతాయని భావిస్తారు. ఇంటి వాతావరణమే మీ పరిస్థితిని సూచిస్తుంది. అందుకే ఇల్లు క్లీన్గా, నీట్గా, ఆర్గనైజ్డ్గా ఉండాలి. ముఖ్యంగా ఆగ్నేయ మూల పరిశుభ్రంగా ఉండాలి. దీంతో నెగటివ్ ఎనర్జీస్ తొలగిపోతాయి. తద్వారా అదృష్టాన్ని ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. కుబేర యంత్రం లేదా ఇతర జ్యోతిష్య యంత్రాలను మీ ఇంట్లో పెట్టుకుంటే ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. ఇక మీ బర్త్ చార్ట్ ఆధారంగా మీకు సెట్ అయ్యే రత్నాలను ధరించడం మంచిది. ఇది ధన లాభాలను తీసుకొస్తుంది. మీ అదృష్టం కూడా పెరుగుతుంది. గురువారం సిట్రిన్ రత్నాన్ని ధరిస్తే ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. గదిలో లేదా మీ ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర లాఫింగ్ బుద్ధ ప్రతిమ పెట్టండి. ఇంటి ఆగ్నేయ మూలలో money ప్లాంట్ పెట్టండి. ఇది సంపదను ఆకర్షించి ఆర్థిక ఇబ్బందులను దూరం చేస్తుందని నమ్ముతారు. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే లక్ష్మీ మంత్రాన్ని రోజూ ఉదయం 108 సార్లు జపించండి. అలాగే ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిం మే దేహి దపాయ స్వాహ అనే కుబేర మంత్రాన్ని శుక్రవారాల్లో 108 సార్లు పఠించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.